నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. జనగామకు చెందిన సుభాషిణి గారి అనుభవం. నా జీవితంలో శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ యొక్క ప్రగాఢమైన ఉనికిని చూసి నా హృదయం నిండిపోయింది. ఈ ఉనికి నాకు ఆరోగ్య అద్భుతాన్ని ప్రసాదించింది, ముఖ్యంగా నా ప్రియమైన కొడుకు కోసం. బిడ్డ పుట్టిన కొద్దిసేపు అయినప్పటికీ ఎటువంటి కదలికలను చూపించకపోవడంతో నా ఆనందం నిరాశగా మారింది. రోగ నిర్ధారణ చేస్తే బాబు గుండెకి ఒక తీవ్రమైన సమస్య ఉందని తెలిసింది. అది అతని మనుగడపై అనిశ్చితి నీడను వేసింది. దుఃఖంతో ఉక్కిరిబిక్కిరి అయ్యి మేము ఇంటికి తిరిగి వచ్చాము, ఆశ యొక్క దారాన్ని అంటిపెట్టుకొని. దైవీక ప్రేరణతో శ్రీ అమ్మ దర్శనం కోసం వరదయ్యపాలెం వెళ్తున్న ఒక ప్రియమైన స్నేహితుడిని నేను సంప్రదించాను. అత్యవసరంగా మా బాబు కోసం ప్రార్థన చేయవలసిందిగా నేను ఆమెను వేడుకున్నాను. వెంటనే వారు మూలమంత్రాన్ని జపిస్తూ సామూహిక ప్రార్థనలో మునిగిపోయారు. వారి మార్గదర్శకత్వాన్ని అనుసరించి నేను మా ప్రార్థనా గదిలో శ్రీమూర్తి ముందు ఒక గ్లాసు పాలు ఉంచి మూలమంత్రాన్ని జపించాను. తర్వాత బాబుకు ఆశీర్వదించిన పాలను ఇచ్చాను. మాకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఆ బిడ్డలో ఒక కదలిక కనిపించింది. ఇది దైవీక కృపకు సంకేతం. ఆసుపత్రికి తిరిగి వెళ్ళినప్పుడు మా కళ్ళ ముందు ఒక అద్భుతం జరగడం మేము చూశాము. అతని పరిస్థితిలో అకస్మాత్తుగా వచ్చిన మార్పు చూసి వైద్యులు ఆశ్చర్యపోయారు. అతని స్వస్థత చూసి ఆశ్చర్యపోయారు. Sri Paramjyothi Bhagavati భగవాన్ యొక్క అపరిమితమైన ఆశీర్వాదాలకు నేను ఎప్పటికీ రుణపడి ఉన్నాను. వారి దైవీక జోక్యం నా కొడుకుకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు నా చిన్నారికి మూడు సంవత్సరాలు. సంపూర్ణ ఆరోగ్యంతో ప్రతి క్షణం ఆనందంగా ఆడుకుంటున్నాడు. జై బోలో ఆరోగ్య ప్రదాత శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ కీ జై.